మూక పంచశతిలో శంకరులు చెప్పిన ఒక్క శ్లోకాన్ని చెప్పిన ఉపన్యాసాన్ని పూర్తి చేస్తాను. 5 నిమిషాలు దాటితే మన్నించండి. కుతుక జుషి కాంచిదేశే కుముద తపో రాశి పాకశకరితే కురితే జనో మనోయం కులగిరి పరిభృడ కులైకమణి దీపే అంటారు. అందులో ఆయన అంటారు, అమ్మా కంచి క్షేత్రంలో తిరగడంలో చాలా ప్రీతి పొందినటువంటి తల్లి ఎవరావిడ? కామాక్షి. అమ్మా నువ్వు ఎలా ఉన్నావో తెలుసా? నల్ల కలువలు చేసినటువంటి తపస్సుకి ఫలితమా అన్నట్టుగా ఉన్నావమ్మా అన్నారు. అంటే కలువ పూలు చంద్రుడు ప్రకాశిస్తే తప్ప విచ్చుకోవు. అమ్మవారి కిరీటం మీద చంద్రరేఖ ఉంటుంది. అందుకనిట కలువ పూలు ఎప్పుడు తపస్సు చేస్తాయట కామాక్షి దర్శనం కావాలని. కామాక్షి దర్శనం ఎదురుకుండా అవుతోందనుకోండి, సూర్యబింబం ఉన్న వాళ్ళకేం బాధ లేదు. ఎందుకంటే అమ్మవారి కిరీటంలో సూర్యుడు ఉన్నాడు, చంద్రుడు ఉన్నాడు. ఆ చంద్రబింబం కాంతులకి ఇవి విచ్చుకుని ఉంటాయి. అమ్మవారి అనుగ్రహంతో సూర్యుడి వలన ఇబ్బంది పొందవు. అమ్మ నీ కిరీటానికి ఆ శక్తి ఉందమ్మా. అందుకని కలువలు నీ కిరీట దర్శనం కోసం తపస్సు చేస్తున్నాయి. కాబట్టి కురితే జనో మనోయం, ఒక కలవ పువ్వు సూర్యుడికి ముడుచుకుంటుంది, చంద్రుడికి విచ్చుకుంటుంది. కానీ నీ కిరీటాన్ని ధ్యానం చేసిన కలవ పువ్వు ఎప్పుడూ విచ్చుకోగలిగిన శక్తి పొందితే నా మనస్సు ఆ కిరీటం మీద పెట్టుకుంటే తల్లి నేను ఎటువంటి స్థితిని పొందుతాను? అమ్మా నువ్వెవరో తెలుసా? కులగిరి పరిభృడ కులైకమణి దీపే, పర్వతములకు సార్వభౌముడైనటువంటి వాడు హిమవంతుడు. అటువంటి హిమవంతుని యొక్క ఇంటిలో పుట్టినటువంటి మణిదీపానివి తల్లి. ఆయన పర్వతాలకే సార్వభౌముడు. నువ్వో ఇంట పుట్టిన ఆడపిల్లవి, సమస్త బ్రహ్మాండములకు సార్వభౌమత్వాన్ని పొందినటువంటి దానివి. తాను సార్వభౌముడు పర్వతాలకే, తన కడుపున పుట్టిన బిడ్డో మొత్తం బ్రహ్మాండముల పట్ల సార్వభౌమాధికారం పొందింది. ఇప్పుడు ఆ తండ్రి ఎంత పొంగిపోతాడమ్మా? పర్వతమైతే మాత్రమేమ్మా. ఈ సార్వభౌమత్వం దేని చేత ప్రకటనమైంది? హిమాలయ పర్వతాలు పెద్ద శిఖరాన్ని కిరీటంగా పెట్టుకుంటే అమ్మవారు సూర్యచంద్రుల్ని తీసుకొచ్చి కిరీటంలో పెట్టు కూర్చుంది. అటువంటి కూతుర్ని కన్నందుకు ఆ తండ్రి ఎంత మురిసిపోతున్నాడో. నీకు తండ్రినైతి నాకింత చాలదే, ఇది మహాద్భుతంబు ఇందువదన అన్నాడు. అందుకనమ్మా నీ కిరీటం ఆ ఇంటి యజమాని కిరీటం కన్నా గొప్ప కిరీటమై తండ్రి సంతోషించే కిరీటం పెట్టుకున్నావమ్మా అన్నారు మూకశంకర్లు. ఆయన అంటారు, ధరణిమయీం తరణిమయీం పవనమయీం గగన దహన హోతృమయీం అంబుమయీం అంబామనుకంపమాది మామీక్షే ఆదిమజనని. ఏమి మాటలు పడిపోయాయండి మూకశంకరులకి. అమ్మవారిని ఎదురుగుండా చూస్తూ ఆ కిరీటం గురించి చెప్తున్నారు. అమ్మా ఆయనే ఉందమ్మా ఒక పర్వతం మీ తండ్రి, నువ్వో ధరణిమయీం, ఈ భూమి అంతా నువ్వే, తరణిమయీం తల్లి నువ్వే, వాయువు నువ్వే, అగ్ని నువ్వే, నీరు నువ్వే, ఆ ఆఖరికి సువాసన, పంచభూతములు, పంచతన్మాత్రలు అన్నీ నువ్వే, అన్నీ నువ్వే అయిపోయి ఆఖరికి నిన్ను ఉపాసన చేస్తున్న సోమయాజి యజమానివి కూడా నువ్వే. అష్టమూర్తులు నువ్వే, పంచభూతములు నువ్వే, సూర్యచంద్రులు నువ్వే, జీవుడు నువ్వే. ఇన్ని నీవై అన్నీ నీవు తప్ప ఇంకొకటి లేకుండా సార్వభౌమత్వాన్ని పొంది కిరీటం పెట్టుకున్నావు. పర్వతములకు సార్వభౌముడన్న హిమవంతుడు పెట్టుకున్న కిరీటం కన్నా తన కూతురు పెట్టుకున్న కిరీటాన్ని చూసి అబ్బా నా కూతురు ఇంత గొప్పదైందని ఆ తండ్రి ఎంత మురిసిపోయాడో, ఆ తండ్రి ఇంటి మణిదీపంగా ప్రకాశించావమ్మా నీ కిరీటం చేత అన్నారు మూకశంకరులు. అంతమంది అమ్మవారి కిరీటాన్ని చూసి బహుభంగుముల కీర్తన చేశారు. అంత గొప్ప కిరీటం ఆ కిరీటం. అందుకనే ఒక్కసారి ఆ కిరీటాన్ని తలుచుకుంటే చాలు మనందరం ఆనంద తన్మయత్వాన్ని పొందుతాం. కురువిందమణి శ్రేణీ కనత్కోటి మండిత. ఓ కొన్ని నామాలు చెప్దాం అనుకుంటాను, ఒక్క నామం పూర్తయితే పరమ సంతోషం కానివ్వండి. గోపాలకృష్ణ గారు చెప్పినట్టు ఏకశబ్ద సమ్యజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదుగ్భవతి. ఒక్క మాట సంతోషంగా చెప్పుకుంటే చాలదా తల్లి అనుగ్రహాన్ని పొందడానికి? రేపటి రోజున మళ్ళీ అమ్మవారు అనుగ్రహించినటువంటి నామాల్ని మిగిలిన నామాల్లో కొన్నింటిని నేను నడిపిస్తే అన్ని వీలైతే ఒక్కసారి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతూ ఉండండి. చక్కగా వినగానే దర్శనం చేసుకునే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే పాదుకల కోసం తీర్థం కోసం ఎదురు చూడకండి, వేళ దాటిపోతోంది కాబట్టి ఇలా వెళ్ళి అమ్మవారిని చూసేసి అలా ప్రదక్షిణం చేసి వెళ్ళిపోండి, ఏం పర్వాలేదు, మీకు అందరికీ అనుగ్రహం కలుగుతుంది. సరే, మూకశంకరులు అమ్మవారి యొక్క కనుబొమలు చూస్తూ చెప్తున్నారు ఏమని? అమ్మా నీ ముఖము ముఖములా కనపట్టలేదు, నీ ముఖము చూస్తే కాంతి సముద్రములా కనపడుతోంది. కాంతి సముద్రంలా ఉంటే అది అమ్మవారి యొక్క ముఖంట. సముద్రం అనేటప్పటికీ మీరు ఆలోచించండి, సముద్రం గాంభీర్యమునకు చిహ్నం. సముద్రంలో ఎప్పుడూ కెరటములు లేచి పడుతుంటాయి. బయట పెద్ద కెరటాలు ఉంటాయి, లోపల చిన్న చిన్ని కెరటాలు ఎప్పుడూ కదులుతుంటాయి, ఎప్పుడు ఏదో ఘోషగా ఉంటుంది. నిత్య చైతన్యమునకు సముద్రము ఆలవాలమై ఉంటుంది. అలా ఆ కన్నులను ఆ సముద్రాన్ని నమ్ముకుని ఎంతమందో ఉంటారు. ఆ సముద్రం అడుగున పగడాల దగ్గర నుంచి అన్నీ దొరుకుతాయి. అందుకే మూకశంకరులు అన్నారు, ఓష్టప్రభాపటల విద్రుమ ముద్రితేతే. అమ్మా నీ ముఖమనేటటువంటి కాంతికి అడుగున పగడముల కాంతితో కూడిన నీరు కనపడుతోంది అన్నారు. అంటే ఎర్రటి వస్తువు కిందుందనుకోండి, పైన నీళ్లు కూడా కొంచెం ఎర్రగా ఉన్నట్టు కనపడతాయి. అంటే ఆ సముద్రపు లోతుకెళ్ళిన వాడికే పగడం ఉన్నటువంటి నీరు ఎర్రగా ఉందని కనపడుతుంది, పై పైన చూసిన వాడికి నీలం సముద్రమే కనపడుతుంది. అంటే ఇప్పుడు అంత దర్శనం చేసినటువంటి మూకశంకరుల నోటి వెంట వస్తోంది ఆ శ్లోకం. ఆయన అంటున్నారు, అమ్మా నీ ముఖమనేటటువంటి కాంతి సముద్రంలో పగడములు కనబడుతున్నాయి. ఏదా పగడం? ఓష్ఠ, నీ కింది పెదివి ఎర్ర పెదివి పగడంలా మెరిసిపోతోంది కాంతితో, కాబట్టి పగడాలున్నాయి సముద్రంలో.
భ్రువల్లి వీచి సుభగే ముఖకాంతి సింధౌ, నీ ముఖకాంతి అనబడేటటువంటి సముద్రంలో భ్రూవల్లి వీచి ఈ కనుబొమలనేటటువంటి తరంగములు పైకి లేచి పడుతున్నాయి. ఎందుకని? పిల్లల కష్టాలు చూసినప్పుడు భ్రువౌ భుగ్నే, అయ్యో వీళ్ళకి ఎప్పుడు పోతుంది భయం, నా వంక చూస్తే చాలు పోగొడతాను. రెండు, ఏమండి అసలు భయం లేకుండానే చేయొచ్చుగా. భయం లేకుండా చేస్తే అమ్మవారి వైపు తిరిగి అమ్మవారికి నమస్కరించి భయం పోగొట్టుకున్న తృప్తి మీకెప్పుడు వస్తుంది అసలు? ఆ ఆనందం కలగాలంటే ఆవిడ వంక చూడాలి, అప్పుడు కదా ఆ తృప్తి, ఆ ఆనందం. కాబట్టి ఇప్పుడు భ్రూవల్లి వీచి సృష్టి స్థితి లయ అనుగ్రహం తిరోధానం జరుగుతున్నాయంటే ఆ కనుబొమలు లేచి పడుతున్నట్లేగా. కాబట్టి పైకి లేచి పడే ఆ కనుబొమలే ఆ కాంతి సముద్రమునందున్నటువంటి కెరటములు. ఎలాగ నిజంగా ఎంత తత్వదర్శనం చేశారో చూడండి మూకశంకరులు అని ఆయన అంటారు. కామాక్షి వారిభరపూరణలంబమాన కాలాంబువాహ సరణిం లభతే కటాక్ష. కటాక్షము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇలా చూసిన చూపుని కటాక్షం అనరు. ఇలా చూసిన చూపు మనం తట్టుకోలేం కూడా. అమ్మవారు అనుగ్రహించాలంటే కటాక్షమును మన యందు వర్షిస్తుంది. కటాక్షము అంటే కడగంటి చూపు. అందుకే శంకరాచార్యులు వారి సౌందర్యలహరి చేస్తే కటాక్ష వీక్షణ ఐశ్వర్య అంటారు. కటాక్ష వీక్షణమే ఐశ్వర్యం. కటాక్షం అంటే ఇలా చూడక్కర్లేదు, ఎప్పుడూ గమనించడం, ఈ వస్తువుని జాగ్రత్తగా చూసుకోవాలి అనుకుంటే ఏం చేస్తాం? ఇప్పుడు నాకు ఈ పూలదండ మీద చాలా నచ్చింది అనుకోండి, ఉపన్యాసం చెప్తూ చెప్తూ ఇది ఉందో ఎవరన్నా పట్టుకుపోయారో అనుకున్నాను అనుకోండి, ఇలా చూస్తూ చూస్తూ అలా ఒకసారి చూస్తూ ఉంటాను. అలా చూసుకుంటున్నాను అనుకోండి, కటాక్షం ప్రసరిస్తోంది అనమాట. అంటే ఈ కడగంటి చూపుతో చూస్తున్నాను. ప్రత్యేకంగా రెండు కన్నులను ఒక చివరికి తెచ్చి ఆ చివరి నుంచి పడుతున్నటువంటి లేశమైన దృష్టి చేత చూడడంలో నిజమైన నా ప్రేమ ఉంది. ఇలా చూడడంలో యాదృచ్ఛికమైన చూపు ఉంది. ఒక్కొక్కసారి సభకి ఎవరొచ్చారో కూడా గుర్తుండదు, లోపల విషయం మీద గుర్తుంటుంది. ప్రత్యేకం చూస్తున్నాను అనుకోండి, వెతికి ఆ ఇష్టమైన వస్తువు ఉందనుకోండి, ఇలా చూస్తున్నా అనోసారి అలా అలా చూసుకుంటూ ఉంటాం. అలా చూసుకుంటుంటే కటాక్షం అన్నమాట. కడగంటి చూపులు పడుతున్నాయి. ఆ కడగంటి చూపు ప్రేమకి చిహ్నం. ఈ కడగంటి చూపు ఏమిటో తెలుసా అమ్మా? నీ కారుణ్యాన్ని మాకు పట్టుకుని వచ్చేటటువంటి మేఘం వేళ్లాడుతోంది ఆ రూపంలో అన్నారు మూకశంకరులు. నువ్వు ఇలా అన్నప్పుడల్లా మా మీద వచ్చి పడేటటువంటి కారుణ్యమనేటటువంటి నీటితో కూడిన మేఘం అది ఎందుకు ఇక్కడ వేలాడుతోంది చివర అంటే, ఈ కళ్ళల్లో ఉన్న కాంతి దీప్తి మమ్మల్ని రక్షించగలిగిన శక్తిని అది తాగి పట్టుకొచ్చి ఈ చివరి నుంచి మా మీద వర్షిస్తుంది. మేఘం ఎంత అపేక్ష లేకుండా వచ్చి వర్షిస్తుందో నీ కటాక్షం అనేటటువంటి మేఘం కూడా మా మీద అలాగే వర్షిస్తోందమ్మా. అందుకని నీ కనుబొమలు అందులో నిత్య చైతన్యమునకు సూచికలై పైకి లేచి పడుతున్నటువంటి తరంగములు అన్నారు. ఒక్కొక్క మహానుభావుడు ఒక్కొక్కలా దర్శనం చేసి తరించిపోయారు. కాబట్టి ఏ కోణంలో చూసినా అమ్మవారి యొక్క కనుబొమల దర్శనం మీ భయమును పోగొట్టగలిగినటువంటి శక్తి కేంద్రములు. కాబట్టి భువన భయ భంగవ్యసనిని అటువంటి తల్లి కనుబొమలను మనస్సునందు దర్శనము చేసి చరితార్థులమయ్యేటటువంటి అనుగ్రహాన్ని నిర్హేతుక కృపగా ఆ తల్లి మన యందు వర్షించుగాక.